జగన్ ఐదేళ్ల పాలనలో భూతద్దం పెట్టి వెతికినా ఎక్కడా అభివృద్ధి కనపడదని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి విమర్శించారు. నియోజకవర్గ పరిధిలోని కొండప్రాంత ప్రజల సమస్యల వర్ణనాతీతమని, వాటి పరిష్కారానికి ప్రణాళికాయుతంగా కృషి చేస్తామని చెప్పారు. తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పటికీ ప్రజలు ఆదరిస్తున్న తీరు ఆకట్టుకుంటుందన్నారు. తాను స్థానికుడినేనని, స్థానిక సమస్యలపై పూర్తిగా అవగాహన ఉందంటున్న సుజనా చౌదరితో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
విజయవాడలో ఇప్పుడు అందరి దృష్టి పశ్చిమ నియోజకవర్గంపైనే కేంద్రీకృతమై ఉంది. ఇక్కడ కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి పోటీ చేస్తుండడం అందుకు కారణం. ఇప్పటికే ఆయన పలు వీధుల్లో, పలు ప్రాంతాల్లో ముమ్మరంగా పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తనకు ఓటు వేయాలని అభ్యర్థించారు. అయితే ఆయన ప్రచారానికి ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చిందో తెలుసుకుందాం. సార్, మీ ప్రచారానికి ప్రజల నుంచి ఎలాంటి స్పందన?
చెప్పారు. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ఇరవై రెండు డివిజన్లు నేను అవగాహన యాత్ర పూర్తి చేసి మళ్ళీ ప్రచారం మొదలుపెట్టి ఒక నాలుగైదు డివిజన్లు తిరిగాను. ప్రజల దగ్గర నుంచి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ప్రజలకి ఏ ప్రభుత్వం అయినా ఒక ఐదు సంవత్సరాల్లో ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడిన వాళ్ళు ఏ అయినా కొన్ని మంచి పనులు చేసి దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో నిలబడాలనుకుంటారు. ప్రజలు భూతద్దం పెట్టి చూసినా ఈ ఐదు సంవత్సరాల్లో ఇది పలానా ప్రాజెక్ట్ తెచ్చాను, పలానా పలానా కాలువ కట్టాను, పలానా స్కూల్ చేశాను, పలానా కాలేజ్ చేశాను, హాస్పిటల్ చేశాను, లేదా రోడ్డు చేశానని చెప్పుకోవటానికి ఏ ఒక్కటి లేదు. వాళ్ళు ఎంతసేపటికి పనికి మాలన దుర్భాషలు తప్పితే వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా గతం గత అయిపోయింది. ఇప్పుడు వర్తమానంలో మనం చేయవలసింది ఎన్నికల్లో ఓటు వేయటం. ఓటు పర్సంటేజ్ పెంచి గట్టిగా బల్ల గుద్ది ఓటు వేసి జూన్ నాలుగో తేదీన బ్యాలెట్ బాక్సులు బద్దలు కొట్టాలనే ఊపులో అయితే ఉన్నారు, అందులో డౌటే లేదు.
ఈ కూటమి తరపున సూపర్ సిక్స్ పథకాలను ఎలా తీసుకెళ్తారు?
సూపర్ సిక్స్ మోడీ గారి గ్యారంటీతో పాటు సుజనా చౌదరిగా నేను పశ్చిమ నియోజకవర్గానికి ఒక ప్రణాళిక వేశాను. సాధ్యాసాధ్యాలన్నింటినీ కూడా బేరీజ్ చేసి ప్రయత్న లోపం లేకుండా ప్రతిదీ చేస్తాను అని చెప్పడానికి కూడా నేను కూడా ఒక ఆరు పాయింట్లు పెట్టాను. ఎందుకంటే మౌలిక సదుపాయాలు ఘోరాది ఘోరంగా ఉన్నాయి. చదువుకోవడానికి స్కూళ్ళు సరిగ్గా లేవు, ప్రసూతి హాస్పిటల్ లేవు, మంచి హాస్పిటల్ లేదు. ఇక్కడ నుంచి ఎయిమ్స్ మంగళగిరి చాలా దగ్గర, ఒక షటిల్ సర్వీస్ వేస్తే ఇక్కడ ప్రజలందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, కొండ ప్రాంత ప్రజలకి అందరికీ కూడా. ఎందుకంటే వాళ్ళకి అసలు చుట్టుపక్కల ఏముంది, సమస్యని ఎలా పరిష్కరించుకోవాలనేది తెలియదు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా ఘోరాది ఘోరంగా ఉంది, పరిశుభ్రత లేదు, పేదరికం ఒకటి, కులం ఒకటి, మతం ఒకటి, ఇవన్నీ ఎవరికి తెలియదు. ఎక్కడ ఎవరు ఎలా పుడతారో, ఆ తర్వాత అవకాశాలు ఏమొస్తాయి, ఎవరు ఎక్కడి నుంచి వెళ్తారు, ఏ పైకి వెళ్తారనేది తెలియదు. పేదరికంలో కూడా శుభ్రత లేకపోవడం వలన ఆరోగ్యాలు క్షీణించినాయి. నిన్న మొన్న ఇద్దరు ముగ్గురు మహిళలు చెప్పారు, మాకు మంచినీరు డ్రైనేజ్ వాటర్ లాగా వస్తూ ఉంది, మంచినీరు సప్లై చేస్తే మా ఆరోగ్యం బాగుంటే మేము కష్టపడి మేము చిన్న టమాటాలు అమ్ముకోనో, బంగాళదుంపలు అమ్ముకోనో, అరటిపండ్లు అమ్మో, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకొని మేము మా కాళ్ళ మీద దర్జాగా బతుకుతాం. ప్రభుత్వం దగ్గర నుంచి మాకు ఇది అది అని ఆశించాం, అది చేసి పెట్టండి చాలు అన్నారు. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా పని చేసుకొని మేము సంపాదించుకుంటాం అనే చైతన్యవంతులు ఉన్నారు పశ్చిమ నియోజకవర్గంలో. అది చేసి చూపెడతాను. కొండ ప్రాంతం ప్రజలు చా సమస్యలు వర్ణనాతీతం, అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఒక పెద్ద ప్రణాళిక వేసి వాళ్ళకి అన్నీ చేయాలి. వాళ్ళకి కొండ ప్రాంతం ప్రజలకి అనేక సదుపాయాలు ఇమ్మీడియట్గా ఏం చేయగలం అనేది చూసి అవన్నీ కూడా చేపించి ట్రాఫిక్ సమస్యలు కూడా లేకుండా చేస్తాం. ఒకప్పుడు పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయవలసింది, అది చేయలేదు. తర్వాత ఇప్పుడున్న మేయర్ గారిని కూడా పాపం మరి ఆవిడెవరో నాకు తెలియదు, కానీ ఈ ప్రభుత్వం వాళ్ళు ఆవిడని కూడా అన్ని అబద్ధాలు చెప్పించి దొంగ పట్టాలు ఇప్పిస్తున్నారు. అది కాదు, వాళ్ళందరికీ పట్టాలు రిజిస్ట్రేషన్ చేపించి బ్యాంకుల్లో అప్రూవల్ చేపిస్తాం. ఒకవేళ వాళ్ళు అప్పు తీసుకోవాలంటే అప్పు తీసుకునే విధంగా చేపిస్తాం.
మీ గెలుపులకు దోహదపడే అంశాలు సమన్వయం ఎలా చేసుకుంటారు కూటమి అభ్యర్థులు?
నాకు నేను భారతీయ భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడుతున్నాను. జనసేన, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తున్నారు. నా నా లోగడ నా అనుభవం పన్నెండు సంవత్సరాలు పార్లమెంట్లో వాణిని వినిపించాను ఆంధ్రప్రదేశ్ గురించి. మూడున్నర సంవత్సరాలు మంత్రిగా చేశాను. నా చదువు, నా బ్యాక్గ్రౌండ్, నేను పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇండస్ట్రీస్ పెట్టాను. ఆ అనుభవం అంతా కూడా రెడీమేడ్గా, అంటే జిలేబీ రెడీగా తయారు చేసుకుని తినడానికి వీలుగా నేను వచ్చాను. వీళ్ళు వాడుకోవడమే ఆలస్యం.
మీరు ప్రత్యక్షంగా పోటీ చేయడం ఇదే ఫస్ట్ టైం కదా, ఎలా అనిపిస్తుంది?
పోటీ అనేది ప్రత్యక్ష రాజ్య రాజకీయాల్లో ఇదే మొదటిసారి. కానీ ఇక్కడ ప్రజలు చూసినాక ప్రజల మనసులోని నేను చెప్పగలను నా సమర్థత ఏంటి, సామర్థ్యం ఏంటి, నా బ్యాక్గ్రౌండ్ ఏంటి. నేను కృష్ణా జిల్లాలో పుట్టాను, ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో పుట్టాను మన పశ్చిమ నియోజకవర్గానికి. మాంటిసరీ స్కూల్లో చదువుకున్నాను. నేనే కాదు, మా తాతలు ఇద్దరు, తా అమ్మమ్మలు నాయనమ్మలు కూడా కృష్ణా జిల్లాలో పుట్టినవారు. మా అమ్మ నాన్న డెబ్బై ఐదేళ్ల నుంచి మాకు ఇల్లు వాకిళ్ళు ఉన్నాయి, వ్యవసాయం ఉంది ఇక్కడ. కాబట్టి నాకు ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసు, వాటికి పరిష్కారాలు తెలుసు. వాటికి ఆ పరిష్కారాలు పరిష్కరించే మార్గంలో మనం ముందుకు తీసుకెళ్దాం.
మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ప్రజల సమస్యలు తనకు తెలుసని, గెలిచాక వారి సమస్యల పరిష్కారాన్ని తను కృషి చేస్తానని సుజనా చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో సూర్య, ETV న్యూస్, విజయవాడ.